హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాకుండా హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో, తక్కువ క్లాత్ తోటి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన వచ్చేసి లైనింగ్ పీస్ పెట్టాను. ఇలా స్ట్రైట్గా పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్తున్నాను. మనకి స్టార్టింగ్లో అయితే ఎలాంటి క్లాత్ ఎక్స్ట్రా రాలేదండి, ఒరిజినల్ క్లాత్ ఎండింగ్లో మాత్రం వచ్చింది చూసారా. అంటే అక్కడ మనకి అతుకు వేయాల్సిన పని లేదనమాట, కానీ రెండో వైపు అతుకు పడుతుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇలాగా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇలా వేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా గోరుతో గీకేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కానీ లైనింగ్ క్లాత్ లేదు కదా, అందుకని మనం సైడ్గా కట్ చేసి పీసుకున్న కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, దీన్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకోకపోతే ఏంటంటే మనకి పీలుకుపోతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని నీట్గా జాయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎలాగైతే నేను జాయిన్ చేసుకుంటున్నానో అలాగా చూడండి, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ఇలాగా చూడండి. అయిపోయిన తర్వాత మనకు వన్ సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఎలా వేస్తాను చూడండి, ఖర్చు కనిపించకుండా. పైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెడుతున్నాను, కింద అడుగు భాగంలో వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇలా పెట్టడం వల్ల మనకి ఏంటంటే ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది అనమాట, బయట కనిపించదు, ఒక పోగు కూడా బయటకు రాదు, ఫినిషింగ్ కూడా బొట్టిక్ లెవెల్లో ఉంటుంది. సో కొత్త వారికి అది తెలియక ఏం చేస్తారంటే రెండు కలిపేసి కుడతారనమాట. నేను కూడా స్టార్టింగ్లో అలాగే చేశాను. సో దానివల్ల ఎంత బాగా కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించేది కాదు. సో మీరు మాత్రం ఆ పొరపాటు చేయకండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో అలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి.
ఇలా కట్ చేసేసేయండి. అప్పుడే మనకి ప్లస్ గుర్తొస్తుంది. సో అర్థమైంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇంతే నీట్గా కుట్టారంటే కస్టమర్స్ పెరుగుతారు. Thank you for watching.